అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే మనకు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ మూడో విడతకు సంబంధించి రైతులకు ప్రభుత్వం, రైతుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ కీలక ప్రకటన చేసింది. ఇక ఇప్పటికే మనకు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి 9,789 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. కేవలం 4 గంటల్లోనే చెల్లింపులు పూర్తి చేసి మనకు ప్రభుత్వం రైతులకు మరింత మేలు చేయడం జరిగింది. ఇక ఇదే విధంగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత నిధులను విడుదల చేసేటువంటి అవకాశం ఉందని, రైతుల ఆర్థిక స్వావలంబనకు కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ అనేక పథకాలు, నిర్ణయాలను అయితే అమలు చేస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రైతుల ఖాతాల్లోకి 9,789 కోట్లను జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు అండగా నిలుస్తున్నామని తెలిపింది. రైతుల సంక్షేమం కోసం ధాన్యం సేకరణ, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ సంవత్సరం కురిసిన అకాల వర్షాలతో నష్టపోయినటువంటి రైతులకు సహాయం అందిస్తున్నామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు చేసిన గంటల వ్యవధిలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నామని, ఇది గత ప్రభుత్వాల కంటే భిన్నంగా ఉందని చెప్పి పేర్కొనడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఇళ్లలో మనకు
అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి
ప్రభుత్వం ఖచ్చితంగా వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మనకు ఏం చేస్తే రైతులకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను.
ఏపీలో రైతులకు
మరి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి updates తెలియజేయడానికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి updates అన్నింటినీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడం మర్చిపోవద్దు.
PM Kisan అలాగే రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక పథకాల ద్వారా డబ్బులు వస్తాయి? ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది.
మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంది.
మరి తాజాగా 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి 21వ విడతకు సంబంధించి రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క 21వ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను.
ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో 6,76,848 మంది రైతుల నుంచి 41,27,000 టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని, దీని విలువ సుమారు 9,789 కోట్లు అని చెప్పి మనకు ఇక్కడ చెప్పడం జరిగింది.
చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది.
ఇక రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించిన చెల్లింపులను కేవలం 4 గంటల్లోనే పూర్తి చేశామని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు.
ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి.
ఇక 10,000 కోట్ల రికార్డు స్థాయి చెల్లింపుల లక్ష్యాన్ని అధిగమించామని చెప్పి కూడా పేర్కోవడం జరిగింది.
ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.
ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో 98% రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయగా కాకినాడ జిల్లాలో 97% ధాన్యం కొనుగోలు చేస్తామని వివరించారనమాట.
మరిన్ని అప్డేట్స్ను మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నేరుగా నేను అందిస్తూ ఉంటాను.
ఇట్లా ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ రైతులకు మరింత ఆర్థికంగా భరోసా ఇవ్వాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ మూడో విడత నిధులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం మీరు వీడియోని అయితే చూస్తూనే ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. Welcome to our channel.
మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6,000 రూపాయలను ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుంది.
మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఎన్పిసిఐ లింక్ కనుక, అంటే ఎన్పిసిఐ లింక్ కనుక మీకు ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు అనమాట.
మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు మూడో విడత డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే కొత్త రైతులు కనుక ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
మీరు ఎవరైతే రైతులు ఉంటారో కొత్తగా ఈ బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి.
మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది.
ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బెస్ట్. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ పైసలు అనేది మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హులా కాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి.
కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను అయితే ఖచ్చితంగా తీసుకోండి.
అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేసుకుంటేనే మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది.
21వ విడతకు సంబంధించి జాబితా అనేది ప్రభుత్వం విడుదల చేయబోతుంది. జాబితాలో కనుక మీ పేర్లుంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట.
మరి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అర్హులా కాదా చెక్ చేసుకోవడానికి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండాలి. ఇక దాంతోపాటుగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి.
అక్కడ మనకు ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనకు ఈ యొక్క now your status అని చెప్పి ఉంటుంది.
pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు beneficiary status, అలాగే మనకు అక్కడ బెనిఫిషరీ లిస్ట్ లేదా బెనిఫిషరీ స్టేటస్ ఉంటుంది.
ఆ now your status పైన క్లిక్ చేయండి. మరి ఆ now your స్టేటస్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది.
మీరు బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట.
ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్లో మనకు ఈ యొక్క లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట.
బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. అలాగే మనకు అంటే మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా అడుగుతుంది.
కాబట్టి ఆ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు లిస్టులో పేరుందా లేదా చెక్ చేసుకోవచ్చు.
మరి అవన్నీ కూడా ఎంటర్ చేసేసి ఓకే చేస్తే మీకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అనమాట.
అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన జాబితాలో కూడా మీరు పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి.
అంటే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది అనేది ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు అనమాట.
ఇట్లా కనుక మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట.
లేదు బెనిఫిషరీ స్టేటస్ అయితే కనుక మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేసేసి మీరు బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు.
కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క updates అన్ని కూడా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట.
ఇట్లా అనేక రకాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి.
మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేటివి చెక్ చేసుకోండి, తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
అలాగే మీకు ఏదైనా లిస్టులో కనుక ఆ పేరు లేకుండా ఉంటే ఆ లిస్టు ప్రకారం మీరు కనుక మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే అందులో ఏ కారణం చేత మీ పేరు లేదని చెప్పేసి తెలుసుకుని దాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
మరి ఈ విధంగా మనకు డబ్బులను ప్రభుత్వం అందించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క updates అన్ని కూడా చెక్ చేసుకుని అలర్ట్గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది.
కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను తీసుకోండి.
మరి ఈ డబ్బులను మనకు ఈ నెల చివరి వారం లేదా ఫిబ్రవరి నెల మొదటి వారంలో విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఆలోపు ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించే కాకుండా ఇప్పుడు కొంతమందిని లిస్టులో నుంచి ప్రభుత్వం తొలగించడం జరిగింది. అందుకనేసి నేను మరీ మరీ చెప్తున్నాను, ఒకవేళ మీరు చెక్ చేసుకోలేకపోయినా కూడా మీ సేవాకు వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. మీ సేవాకు వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ జాబితాలో మీకు చోటు కల్పిస్తుంది.
మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి.
దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట.
అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప మీరు వేరే విధంగా మీరు ఇక్కడ లబ్ధి అనేది పొందలేరు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి.
కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారి updates అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ updates అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
ఇప్పటికే మీకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి.
మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా మీరు మరికొన్ని updates చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు.
మీ ఖాతాలో ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ 21వ విడతకు సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.
ఎవరు కూడా ఎక్కడా మిస్ అవ్వద్దు.
తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి.
ఈ updates అన్ని కూడా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా నేను డబ్బులను అయితే అందిస్తూ ఉంటాను.
ఇలాంటి మరెన్నో updates కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.
మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ updates అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇది అప్డేట్.
మరిన్ని updates, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.